మరోవైపు ఇటు అన్నమయ్య జిల్లా కేంద్రం మార్పుపై రాయచోటిలో ఆందోళనలు మిన్నంటుతూ ఉన్నాయి. మదనపల్లిని మార్చడం వాళ్ళకి నచ్చడం లేదు, దీంతోనే వాళ్ళ ఆందోళనలకు దిగుతూ ఉన్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ ఉంది. రాయచోటి ప్రజల మనోభావాలు పట్టించుకోకుండా జిల్లా పునర్విభజన చేశారని శ్రీకాంత్ రెడ్డి విమర్శిస్తూ ఉన్నారు. రాయచోటి జిల్లా సాధన జేఏసీతో కలిసి ycp నిరసనలకు దిగుతోంది. జిల్లా కేంద్రం మార్పుపై తమ అభిప్రాయాలు చెప్పేందుకు కూడా సమయం ఇవ్వకుండా గంటల్లో నిర్ణయం తీసుకున్నారని శ్రీకాంత్ రెడ్డి మండిపడుతున్నారు. దీనిపై న్యాయ పోరాటం కొనసాగుతుందని చెప్తున్నారు.
ఒంటిమిట్ట సిద్ధపడటానికి ఏమో అవకాశం ఇచ్చారు, ముప్పై రోజులు సమయం ఇస్తానని. అదే రకంగా మిగిలినటువంటి ఆ మదనపల్లికి సంబంధించినటువంటి మండలాలలో అవకాశం ఇచ్చారు, మీ కన్సర్న్స్ చెప్పండి అని. మరి ఏ అవకాశము ఇవ్వకుండా, అంటే ఎక్కడైనా కూడా ఏ దేశంలో అయినా కూడా ఒక మనిషిని ఉరికంబం ఎప్పి ఎక్కించే ముందు ఒక మాట అడుగుతారు, నేను చివరి కోరిక ఏంటని. అట్లా కూడా ఏమి అడగకుండా రాయచోటి నిజంగా మీ మనోభావాలు ఏమనకుండా మీకు కూడా మీకు నోటిఫికేషన్ ఇచ్చింటే మాకు కూడా ముప్పై రోజుల క్రితం మీ అభిప్రాయాలు ఏంటి, మీ జిల్లా ఎత్తేయబోతున్నాం, మిమ్మల్ని మదనపల్లిలో కలవబోతున్నాం కలవబోతున్నాం, మీ అభిప్రాయాలు ఏంటి అన్నటువంటి అడగలేదు. లేదు మీరు ఏ ప్రాంతంలో కలవాలనుకుంటున్నారు అటువంటి అభిప్రాయాలు అందరిని అడిగినట్టుగా ఈ రాయచోటికి మెన్షన్ చేయలేదు. ఇది దుర్మార్గం కదా. ప్రజాస్వామ్యంలో ఈ పద్ధతి అవలంబించట్లా.